ఈరోజు
ఒక్క నిమిషం.
పోలింగ్ రోజు కావడంతో అన్ని బూతులకు తిరుగుతూ అక్కడ ఏదైనా జరుగుతుందేమో అని ఆలోచన చేసి అక్కడ అధికారులకు పొద్దున్న నుండి చాలామంది ఎస్పీ గారికి కూడా నేను స్వయం కంప్లైంట్ చేసిన. అస్మిత్ రెడ్డి గారు 70 మోటార్ సైకిల్ ర్యాలీతో పోయి దౌర్జన్యాలు చేస్తున్నాడు. వాళ్ళ తండ్రి కూడా ఇదే విధంగా చేస్తున్నారు. ప్రొద్దున్నే వంగనూరులో, బోడాయిపల్లిలో, అక్కడక్కడ గ్రామాలలో కూడా దౌర్జన్యాలు చేసే పరిస్థితి ఏర్పడింది. నాకు ఎవరో ఫోన్ చేసి ఓం శాంతి నగర్లో అస్మిత్ రెడ్డి గలాట చేస్తాడంటే నేను ఆ టర్నింగ్ తిరుగుతానే పైన నుండి విపరీతమైన రాళ్ళు పడి అందరికి కూడా పోలీసు అధికారులకు కూడా దెబ్బలు తిన్నాయి. దీనికి అన్నిటికి కూడా నా ఉద్దేశం అయితే రామకృష్ణ అనే అడిషనల్ ఎస్పీ ఆయన నేను తెలుగుదేశానికే సపోర్ట్ చేస్తాననే మాటలు కూడా మాట్లాడినాడు. నా కొడుకు నాకు జనరల్ ఏజెంట్, మోటార్స్ వెహికల్లో పోతా అంటే నువ్వు జనరల్ ఏజెంట్, నువ్వు ఒక్కరివే ఉండాలి తప్ప ఎవరు ఉండకూడదని అందరినీ దించడం జరిగింది. అంటే అడిషనల్ ఎస్పీ రామకృష్ణ ప్రభాకర్ రెడ్డితో ఏమన్నా సుపారీ తీసుకున్నాడా? తీసుకుంటే ఎంతకు తీసుకున్నాడో ఒకసారి చెప్పాలా. వీళ్ళు అనుకుంటారు మేము పోలీస్ అధికారులుగా ఉండి మేము ఏం చేసినా చెల్లుతుంది అని. అయ్యా, చట్టం అనేది ఒకటి ఉంది, దాని పరిధిలో అందరూ లోబడే నడుచుకోవాలి తప్ప చట్టాన్ని వ్యతిరేకించి నడుచుకోవడం జరిగే పని కాదు మిస్టర్ రామకృష్ణ గారు. నేను అందరి గురించి కూడా నాకు తెలుసు, నువ్వేందో నీ కథ ఏందో. లెక్కాచారం చెప్పేటప్పుడు లెక్కాచారం చూసుకుందాం, అంతే తప్ప ఏదో మా దగ్గర అధికారం ఉంది మేము ఏది చెప్తే అది జరుగుతుంది అనుకుంటే అది పొరపాటు. ఒకసారి కనుక్కో, ఎలాంటి అధికారులు ఏ విధంగా అయినారో ఒకసారి జిల్లాలో కనుక్కో. మీకేందో వాడు చైర్మన్ గారు చెప్తే నువ్వేందో ఇకారాలు పడి ఈ ఘర్షణ కూడా నువ్వు దారి తీసినావు. ఏంటికి కానీ నువ్వు కన్నా ఆర్ఓ గారు చెప్తే వాళ్ళను తిరుక్కోకుండా ఏంటికి చేయలేదు? అసలు నిన్ను tadipatri కి ఏంటికి ఉద్యోగానికి పంపించింది? నువ్వేమన్నా తెలుగుదేశం వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటా ఉండవని చెప్పి పై అధికారులు నిన్నేమన్నా ఇక్కడ ఎలక్షన్ డ్యూటీ చేసినారా? ఈ దాడి కేవలం ప్రభాకర్ రెడ్డి కొడుకును గెలిపించుకునే దానికోసమే టార్గెట్ చేసి ప్లాన్ ప్రకారమే ఆడ గలాట పెట్టుకొని ఏదో జరుగుతుందని నేను ఆ టర్నింగ్ తిరుగుతానే నా పైన దాడి జరిగింది. ఏదేమైనా tadipatri ప్రజలు ఎవరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఆయన కొడుకు గెలిచకముందే ఆయన విశ్వరూపం చూపిస్తారు. ఏమన్నంటే నా tadipatri నాది, నేను చచ్చినా tadipatriలోనే ఉంటాను. అయ్యా ప్రభాకర్ రెడ్డి, నువ్వు ఉంటావో లేదో నాకు తెలుసు, కానీ నిన్నైతే బయటకు పంపించే పరిస్థితి అయితే ఖచ్చితంగా జరుగుతుంది. నీ గురించి అన్నీ తెలుసు కూడా tadipatriలో ప్రతిసారి మోసపోతారు అనుకుంటున్నావు. ఎవరు మోసపోలే, నువ్వు అది డైజెషన్ చేసుకోలేకనే ఈరోజు ప్రతి బూత్లో ప్రతి సాట ఎలక్షన్లలో గలాటలు చేసుకుంటుంటావు. ఏది ఏమైనా కూడా నువ్వు ఎన్ని ఆటంకాలు కలిపినా ఏమి చేసినా కూడా ఇది నా గెలుపుకు నువ్వు అడ్డుపడే ప్రసక్తే లేదు. నువ్వు పోతే గ్రామాల నుండి జనాన్ని రమ్మను, నువ్వు ఎన్ని దౌర్జన్యాలు చేసినా కూడా ఇక్కడ భయపడేవాడు ఎవడూ లేడు. నువ్వు అనుకుంటున్నావు ప్రజలు కూడా ఇక్కడ చైతన్యవంతులు, అందరూ కూడా ప్రశాంతంగా ఎలక్షన్ జరగాలని కోరుకుంటూ అంటారు. నువ్వు ఉద్దేశపూర్వకంగా ఈ విధంగా చేస్తా అంటే తెలుస్తుంది నీకు కూడా, త్వరలోనే కూడా రిజల్ట్ తెలుస్తుంది. నువ్వు ఎట్లా కూడా నువ్వే చెప్పినావు ఇంటర్వ్యూకి వచ్చింటే, ఓడిపోతే నేను tadipatri వదిలేసిపోతా అని. వదిలేసిపోయేటప్పుడు ఇంతమందికి సమస్యలు తీసుకొచ్చి పెట్టాల్సిన అవసరం నీకేమైనా ఉందా? దయచేసి tadipatri ప్రజలకు అందరికి కూడా నేను విన్నవించేది ఒకటే, ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. మీ ఆలోచనలో మీరు ఎక్కడ ఓటు వేయాలనుకుంటే అక్కడ పోయి ఓటు వేయండి. దీనికి ప్రభుత్వం అండగా ఉంటుంది, మేము కూడా అండగా ఉంటాం. ఏదో ఇతను చేసినాడని మీరు భయపడి ఇళ్ళల్లో కూర్చోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడే అతను గెలిచకముందే ఈ విధంగా చర్యలు చేస్తా అంటే
Incoming voice call from Amma.
గెలిస్తే పొరపాటున కూడా దయచేసి అందరూ కూడా ఆలోచన చేసి అందరూ బూతులలో లేకపోయి మీ ఓటును మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడం.